చేష్టలతో అల్లరెక్కువడంతో అంజనాదేవి హనుమంతుడి దగ్గరికి వచ్చి, నీకు వయసు పెరిగింది, విద్యను అభ్యసించే సమయం కూడా వచ్చింది, కాబట్టి సూర్యుడి దగ్గర నువ్వు విద్యను అభ్యసించి తిరిగిరా అని చెప్పి పంపించేస్తుంది. దాంతో హనుమంతుడు సూర్యదేవుడిని ప్రార్థించగానే సూర్యుడు హనుమంతుడి ముందు ప్రత్యక్షమై, ఏం నాయనా, ఏం కావాలి నీకు అని అడుగుతాడు. అప్పుడు హనుమంతుడు, మీరు నాకు సకల విద్యల్ని నేర్పించండి అని కోరుకుంటాడు. కానీ దానికి సూర్యుడు ఒప్పుకోకుండా, నాకు ప్రతిరోజు పని ఉంటాది కదా, నీ కోసం నేను ఇక్కడికి వచ్చి నీకు ఎలా నేర్పించగలను అని అడుగుతాడు. దానికి హనుమంతుడు, నేనే మీ దగ్గరికి వస్తాను, నా చిన్నప్పుడే నేను మీ దగ్గరికి వచ్చాను కదా అని అంటూ తన శరీరాన్ని చాలా పెద్దదిగా పెంచి చూపిస్తాడు. ఇంకా దాంతో సూర్యుడు హనుమంతుడిని శిష్యుడి కింద ఒప్పుకొని తనతో పాటే తీసుకువెళ్ళిపోతాడు. సూర్యుడి దగ్గరే పెరుగుతూ అన్ని విద్యలు నేర్చుకుని తిరిగి ఇంటికి వచ్చే ముందు గురుదక్షిణ కింద మీకు ఏమి ఇవ్వాలి అని అడుగుతాడు. దానికి సూర్యదేవుడు, నా కొడుకైన సుగ్రీవుడు కిష్కింద వనంలో ఉన్నాడు, నువ్వు ఎప్పటికీ సుగ్రీవుడికి అండగా ఉండు అని చెప్పి మాట తీసుకుంటాడు. అప్పటి నుంచే హనుమంతుడు సుగ్రీవుడికి అండగా ఉన్నాడు. అందరూ చెప్పండి, జై బజరంగ్ బలి.